Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు రెండవ తారీఖు ఒకటవ నెల రెండు వేల ఇరవై సంవత్సరం శుక్రవారము. మదనపల్లి కూరగాయల మార్కెట్, వెజిటబుల్ మార్కెట్ ధరలే తెలుసుకున్నాం. మొక్కజొన్న స్వీటు పది రూపాయలు, నార్మల్ పది రూపాయలు, చిన్నెరగడ్డలు కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయలు, అరటికాయలు గేల ఐదు వందల రూపాయలు, గింజగడ్డలు పద్నాలుగు నుండి పదహైదు రూపాయలు, మిరపకాయలు ముప్పై ఐదు రూపాయల నుండి నలభై ఐదు రూపాయలు, లలితా వంకాయ క్రే కే కేజీ అయితే ఆరు రూపాయలు, యాభై కేజీల బస్తా అయితే నాలుగు వందల రూపాయలు, అంకూర్ మూడు వందల నుండి మూడు వందల యాభై రూపాయలు, కిలో అయితే పదహైదు నుండి ఇరవై రూపాయలు, సిద్ధార్థ ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, క్రేట్ అయితే నాలుగు వందల యాభై రూపాయలు, వైట్ బీన్స్ పది నుండి పదహైదు రూపాయలు. ఇది మార్కెట్ అయితే డౌన్గా ఉంది. గ్రీన్ బీన్స్ కిలో ఇరవై రూపాయలు, బెండకాయలు ముప్పై నుండి ముప్పై రూ ముప్పై రెండు రూపాయలు, పచ్చకాకర ఇరవై రూపాయలు, చిట్టి కాకర ఇరవై ఐదు రూపాయలు, తెల్ల కాకర ముప్పై ఐదు రూపాయలు, అలసంద ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, మటికాయలు నలభై రూపాయలు, బీరకాయలు ఇరవై రూపాయలు, అనపకాయలు పద్దెనిమిది నుండి ఇరవై రూపాయలు, మునక్కాయలు నూట యాభై రూపాయలు, బజ్జీ మిరప పదహైదు నుండి ఇరవై రూపాయలు, ముల్లంగి ఐదు రూపాయలు, చిక్కుడు పదహైదు రూపాయలు, క్యారెట్ ముప్పై ఐదు, కాలీఫ్లవర్ ఇరవై రెండు పూలు అయితే నాలుగు వందలు, క్యాబేజీ బస్తా అయితే నలభై కిలోల బస్తా అయితే ఆరు వందల రూపాయలు, బీట్రూట్ పదహైదు నుండి ఇరవై రూపాయలు, కీరకాయలు బస్తా అయితే నాలుగు వందలు, బూడిద గుమ్మడి ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు, స్వీట్ గుమ్మడి పదహైదు నుండి ఇరవై రూపాయలు, క్యాప్సికమ్ నలభై రూపాయలు, దొండ నలభై రూపాయలు, సొరకాయలు పదహైదు నుండి ఇరవై రూపాయలు, సీమ వంకాయ పద్దెనిమిది రూపాయలు. ఇది మదనపల్లి కూరగాయల మార్కెట్ ఈరోజు ధరలు.